Vandemataram Foundation ఆధ్వర్యంలో ఆ, కల్వకుర్తిలో ఎస్టాబ్లిష్ చేసిన Aksharavanam ఎడ్యుకేషన్ రీసెర్చ్ సెంటర్లో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రభుత్వ పాఠశాలలో ఐదో తరగతి పూర్తి చేసిన ఆ, విద్యార్థులకి, తర్వాత ప్రభుత్వ పాఠశాలలో ఆరో తరగతి పూర్తి చేసిన విద్యార్థులకి, ప్రభుత్వ పాఠశాలలో ఏడవ తరగతి పూర్తి చేసిన విద్యార్థులకి ఈసారి ఆ అక్షరవనంలో అడ్మిషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఇదొక మంచి అవకాశం. పూర్తిగా రెసిడెన్షియల్ ఉంటుంది. తర్వాత పూర్తిగా ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకి పూర్తిగా ఉచితంగా వాళ్ళకి విద్య, ఆ, తర్వాత ఇక్కడ వసతి, తర్వాత అంతేకాకుండా అనేక రకాలైన స్కిల్స్ని పిల్లలకు నేర్పించడం జరుగుతుంది. ముఖ్య Aksharavanam యొక్క ముఖ్య ఉద్దేశం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే శక్తి సామర్థ్యాలను ఇచ్చి ఆ, పంపించడం జరుగుతుంది. ఇంతకుముందు ఫస్ట్ బ్యాచ్ గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు ఇప్పుడు ఐఐటీస్లో అడ్మిషన్స్ వచ్చినాయి కొద్ది మందికి. కొద్ది మందికి వాళ్ళు సొంతంగా ఆ, ఈ విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఇన్స్టిట్యూషన్స్ కూడా పెట్టుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా స్కిల్స్ నేర్చుకున్న పిల్లలు చాలా కాన్ఫిడెంట్గా తమ కాళ్ళ మీద తాము నిలబడగలుగుతాము, మేము ఎంటర్ప్రీనర్స్గా, సోషల్ లీడర్స్గా మేము ఎదగగలుగుతామన్న కాన్ఫిడెన్స్ మీరు అనేక వీడియోల్లో కూడా చూసి ఉంటారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ఆ, ఈ కింద ఇచ్చిన గూగుల్ ఫామ్లో మీ డీటెయిల్స్ నింపండి. ఆ, ఈ సెలక్షన్ ప్రాసెస్ ఈ సమ్మర్లో క్యాంపులు పెట్టి ఆ క్యాంపులలో ఆ, ప్రతి పాఠశాల నుంచి కేవలం ఐదు మంది విద్యార్థులని పంపించి, ఎందుకంటే చాలామంది చాలా ఫోన్లు వస్తున్నాయి ఆ, తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకి ఒక ఐదు మందికి అవకాశం ఉంటుంది. ఆ ఐదు మందిని పంపించినట్లయితే అందులో ఆ, ఇక్కడ పిల్లలకి ఓన్లీ అకాడమిక్ మెరిట్ అనేది కేవలం అకాడమిక్స్లో మెరిట్ కాదు, వాళ్ళ యాటిట్యూడు, వాళ్ళు టువర్డ్స్ వర్క్ కల్చర్కి ఎట్లా అడాప్ట్ కాగలుగుతారు, తర్వాత ఈ రెసిడెన్షియల్ ప్రో ప్రోగ్రాంలో ఎలా మింగిల్ కాగలుగుతారు, అనేక అంశాలని. ఇంకా బ్యూటీ ఏంటంటే దీని సెలక్షన్ కూడా ఇక్కడ ఉన్న సీనియర్ పిల్లలే సెలక్షన్ చేస్తారు. కాబట్టి వాళ్ళ జీవితానికి టెన్త్ వరకే కాదు, టెన్త్ తర్వాత కూడా వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్కి పోతానంటే మనం కొన్ని ఇన్స్టిట్యూషన్స్తో టైఅప్ పెట్టుకొని వాళ్ళకి ఆ ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్ ఇప్పించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎంటర్ప్రీనర్స్ అవుతామంటే వాళ్ళకి నేర్పించిన స్కిల్కి మనం ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి వాళ్ళు ఓగా ఓన్గా ఎంటర్ప్రీనర్స్ కావడం కోసం కూడా మనం హెల్ప్ చేస్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని ఆ, అందరూ కూడా వినియోగించుకోవాలి. ఈ మెసేజ్ని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులకు చెప్పి వాళ్ళ ద్వారా ఈ గూగుల్ ఫామ్ నింపి మాకు పంపినట్లయితే మీకు రకరకాల క్యాంప్స్ని కండక్ట్ చేసి ఆ క్యాంపులో ప్రభుత్వ పాఠశాల ఇక్కడున్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఆ పిల్లల్ని సెలెక్ట్ చేస్తారు. ఇది ఒక మంచి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుతున్నాం.